ఇక్కడ నియోజకవర్గంలో జిల్లపూడి మండలం జిల్లంపూడిలో మాజీ మంత్రి ముదగడ పద్మనాభం గారు ఇంటికాడ జరిగిన సంఘటన మా జనసేన పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం ఎందుకంటే ఇలాంటి సంఘటనలో ఎప్పుడు జరగకూడదు కానీ ఈ సంఘటన జరిగినందుకు మేము మా పార్టీ తరఫున మా జనసేన పార్టీ అని ఏదో సానుభూతిపరడని తరుణంలో మేవి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది అతను మత సిం లేని వ్యక్తి ఒక నాలుగు ఐదు నెలలుగా కూడా వాళ్ళ ఇంటికాడ దాడ వాళ్ళ తల్లిదండ్రులను కానీ ఆన్లైన్ కొట్టడం ఆ చుట్టాలని ఆడని కొట్టడం తిట్టడం కార్యక్రమాలు కూడా ఆ గ్రామంలో చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండించి ఇలాంటి వ్యక్తులను కూడా తక్షణమే మేము సీఏ గారితో కూడా మాట్లాడటం జరిగింది సీఏ గారితో మాట్లాడిన తక్షణమే దీనిలో దర్యాప్తు చేసి దీని మీద ఒక అతన్ని తీవ్రంగా శిక్షించవలసింది కోరుతున్నాం ఎందుకంటే ఇది మా పార్టీ క్రమశిక్షణ కలగమైన పార్టీ క్రమశిక్షణతో ఉండాలని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పడం జరిగింది అలాగే మాజీ మంత్రి మొదటిగా కొత్తనా ఉన్నారంటే కూడా మాకు మా నాయకుడికి మాకు అందరికీ కూడా అత్యంత గౌరవం అలాంటి చోట ఈ సంఘటన జరిగింది కాబట్టి దీన్ని మేము తక్షణమే ఖండించి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది జనసేన పార్టీకి దీనికి ఏ విధమైన సంబంధం లేదు కాబట్టి దీన్ని తక్షణమే సిఏ గారు దీన్ని తక్షణమే దాని మీద ఒక దర్యాప్తు చేసే నిర్ణయం తీసుకుని ఇలాంటి సంఘటనలో మరి ఎప్పుడు కూడా ఏం జరగకుండా ఉండాలని చెప్పి జనసేన పార్టీ తరఫున నేను కోరటం జరుగుతుంది